హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ డబ్బాకాయ చూడండి, ఇలా గుత్తులుగా కాసినాయో చూడండి. ఒకే కొమ్మ ఒకే చోట అయితే ఆరు కాయలు కాసినాయి చూడండి. మొత్తం ఆరు కాయలు చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు దీని చెట్టు అయితే నా ముందులో ఉంది, చూపిస్తాను చూడండి. చాలా పెద్ద చెట్టే, దబ్బకాయ చెట్టు అయితే చూడండి, ఇదే అనమాట. కాయలు అయితే ఆ మీదకున్నాయి, కనిపించడం లేదు కానీ ఇప్పుడు నేనైతే ఇదే చెట్టు అనమాట ఏరినాను. ఇది చూడండి, కింద కూడా ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేనైతే ఒక కాయ అయితే తోకలు ఊల్చి సగం తిన్నాను, ఇప్పుడు సగం అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని తిని చూపిస్తాను. బాగుంది, పుల్లగా ఏం లేదు, తీయగానే ఉంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.